యుగంధర్, భయంకర్, ఈ ధనాన్ని మన రహస్య స్థావరంలో జాగ్రత్తగా భద్రపరచండి. వెళ్ళండి. కాళీ, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
బాబా, నువ్వు చెప్పినట్టే ఆ సత్యమూర్తి చిన్నానే చితకబాది వాళ్ళ సర్వస్వాన్ని కొల్లగొట్టుకొచ్చాను బాబా.
శభాష్! ధనముందన్న అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళ సర్వస్వాన్ని దోచుకొచ్చావు. అంటే వాళ్ళిప్పుడు నడి బజారులో బిచ్చమెత్తుకోవలసిందే.
ఆగా, కానీ ఆ భగవాన్ ఎస్పీ ధర్మారావు అక్కడ లేరు బాబా.
అంటే మృత్యుదేవత వారిని ఇంకా వరించలేదన్నమాట. ఎక్కడికి వెళ్ళారో తెలుసుకున్నావా?
తెలుసుకున్నాను బాబా.
ఎక్కడికి వెళ్ళారట?
తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరిక కలిగిందట. ఎమ్మెల్యే సీటు కోసం ఢిల్లీ వెళ్ళారని, రేపో మాపో వస్తాడని తెలిసింది బాబా.
వాడు రౌడీగా గూండాగా ఉన్నప్పుడే ఈ రాష్ట్ర ప్రజల రక్త మాంసాలని పీల్చి పిప్పి చేశాడు. వాడు గనక ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రాన్ని పరాయి దేశాలకు అమ్మగలడు. వాడు ఎక్కడున్న పట్టి బంధించి మన రహస్య స్థావరంలో పడవేయ్.
అష్టదిక్కులకు అడ్డు నిలిచిన అటు సూర్యుడు, ఇటు పొడిచిన నింగి, నేల ఏకమైన ఈ భగవాన్, ఈ కాళిదాస్ ఆడిన మాట తప్పడు.
కాళీ, నువ్వెంతటి సమర్థుడవని నాకు తెలుసు కాళీ. అతి చాకచక్యంతో నీ కర్తవ్యాన్ని నువ్వు నేర్చుకొచ్చుకొని ఈ బాబాకి తగ్గ శిష్యుడు అనిపించుకో.
నేనెవరో తెలియని పరిస్థితులలో నన్ను చేరదీసి, ఆదరించి, పెంచి పెద్ద చేశావు. 1000 జన్మలెత్తినా నీ రుణం నేను తీర్చుకోలేను బాబా.
కాళీ, రుణాలు, బంధాలు, అనుబంధాలు అనుకుంటూ కాలాన్ని వృధా చేయడం నాకు ఇష్టం లేదు. ఆ భగవాన్ గారు ఎక్కడున్న పట్టి బంధించి వాడి తల నరికి వాడి శిరస్సును నా భవనముఖ ద్వారానికి వేలాడదీయాలి.
బాబా, నేను ఒక విషయం అడుగుతాను, చెప్తావా?
అడుగు కాలి, నీకు కాక మరెవరికి చెబుతాను?
బాబా, ఆ భగవాన్ గారిపై నీకు పగా ప్రతీకారం ఎందుకు బాబా?
కాదు, ఆ విషయాన్ని గురించి మాత్రం నన్ను అడగద్దు. ఆ విషయం తలుచుకుంటేనే నా గుండెలోని అగ్ని జ్వాలలు మహాజ్వాలలుగా మారి బగ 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 మండే మంటల్లో వాణ్ణి ఆహుతి చేయాలనిపిస్తుంది.
అంతటి ప్రతీకారం రగలడానికి నీలో కారణమేమిటో నేను తెలుసుకోవచ్చా బాబా?
కాలే, సమయం వచ్చినప్పుడు నువ్వు అడగకపోయినా చెబుతాను. అంతవరకు ఈ విషయం గురించి నన్నేమి అడగద్దు.
బాబా, నీ మనసును కష్టపెట్టే విషయం నేను ఎప్పటికీ అడగను. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి బాబా?
ఆ భగవాన్ గారు దివ్యమించేసరికి వాడిని పట్టి బంధించి మన రహస్య స్థావరంలో పడవేయాలి. ఇదే నీ కర్తవ్యం కాలే.
యమకింకరులా వాళ్ళని కర్తవ్యాలు నెరవేర్చటకు ఆరసిద్ధున్నై బయలుదేరుతున్నా.
బాబా, పలనాటి బాలచంద్రుడు వారసత్వాన్ని నింపుకొని యుద్ధ రంగంలో అభిమన్యుడిలా విరుచుకుపడి డబ్బులు గడ్డపై పుట్టిన తాండ్ర పాపారాయుడులా శత్రువుల తలలు ఛేదించుకొనిరా.
బాబా, నీ ఆశీర్వాద బలం నాకుంటే ఎంతటి దుష్ట శక్తులైనా నేను ఎదుర్కోగలను.
ధర్మస్థాపనకై బయలుదేరుతున్న నీకు ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.
యమకింకరుల వాళ్ళని వెంటాడి వేటాడి బంధించి నీ పాదాల ముందు ఉంచుతా బాబా. వస్తా.
కాలే, ఇంతకీ నీ చేతికి గాయమైతే?
బాబా, నేను బ్యాంకు దోపిడీ చేస్తుండగా ఆ ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ నాకు అడ్డు తలిగాడు. అతన్ని ఎదుర్కొనే ప్రయత్నంలో నా చేతికి చిన్న గాయమైంది బాబా.
ఏమిటి? ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ నీకు అడ్డు తగిలాడా?
అంతేకాదు బాబా, బందిపోటైన రుద్రమాయుడు బదాయి జిల్లాలో భయంకర యుగంధర్ను పట్టి ప్రభుత్వానికి అప్పగించాలని సవాల్ చేస్తున్నాడట బాబా.
కాలే, ఆ ఇన్స్పెక్టర్ గారికి మనమేంటో మన శక్తి ఏంటో ఒకసారి రుచి చూపించిరా.
అలాగే బాబా.
కాలే, యుగంధర్ని భయంకర్ని కూడా తోడుగా తీసుకెళ్ళు.
అలాగే తీసుకెళ్తాను బాబా.
ఏ భగవాన్, ఆనాడు ధనముందన్న అహంకారంతో రౌడీజం చేసి, గూండాయిజం చేసి, అన్ని మార్పులతో దండెత్తి నన్ను ఒంటరి వాణ్ణి చేసి, నా భార్యను చిత్రహింసలు పుట్టి, నా కళ్ళ ముందే నా భార్యను చంపి, ఆ నేరాన్ని నాపై వేసి నన్ను బందిపోటుగా చిత్రీకరించిన నిన్ను అతి త్వరలోనే, అతి త్వరలోనే భూస్థాపితం చేస్తా. వస్తా.